హలో ఫ్రెండ్స్, మా వాళ్ళు నన్ను చాతకానివాడా చాతకానివాడా అంటున్నారు ఫ్రెండ్స్. ఈరోజు ఎలాగైనా సరే ఈ రాయిని నా నెత్తిపైన పెట్టుకొని మా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా వచ్చినా కొంచెం హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. అమ్మ రావట్లేదు నువ్వు. చూస్తా ఈరోజు నీ అంతు చూస్తా ఈరోజు. నువ్వా నేనా తేలిపోవాలి. ఫ్రెండ్స్ ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా వచ్చినా కొంచెం హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. నా నెత్తిపైన కొంచెం పెట్టండి ఫ్రెండ్స్. దయచేసి ఫ్రెండ్స్, నన్ను మా వాళ్ళు నన్ను చాలా చీప్గా చూస్తున్నారు ఫ్రెండ్స్.